రఘుపతి వెంకటరత్నం నాయుడు స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో కాకినాడ కచేరీపేట యుటిఎఫ్ టీచర్స్ హోంలో కొత్త న్యాయ చట్టాలు పర్యవసానాలు అనే అంశంపై సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి న్యాయవాది ఐద్వా నగర కార్యదర్శి కె నాగజ్యోతి అధ్యక్షత వహించారు. ప్రముఖ న్యాయవాది మహర్షి సాంబమూర్తి సంస్థ అధ్యక్షులు మహమ్మద్ జవహర్ అలీ ముఖ్య వక్తగా ప్రసంగించారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు హడావిడిగా నూట నలభై ఆరు మంది పార్లమెంట్ సభ్యులను బహిష్కరించి ఈ మూడు చట్టాలు ఆమోదించిందని విమర్శించారు. వలసకాలం నాటి చట్టాలు నేటికి అవసరమా అని ప్రచారం చేస్తూ వలసకాలం కంటే దారుణంగా ప్రజలను అణిచి ఉంచడానికి ఈ చట్టాల్లో సెక్షన్ రూపకల్పన చేశారని అన్నారు. ప్రపంచీకరణ నేపథ్యంలో సామ్రాజ్యవాదుల ఆదేశాలతో ఈ చట్టాలు రూపొందించారా అనే అనుమానం కలుగుతుందన్నారు. ఐపీసీ స్థానంలో భారతీయ న్యాయ సంహిత, సిఆర్పిసి స్థానంలో భారతీయ నాగరిక సురక్షా సంహిత, ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో భారతీయ సాక్ష్య అధినియం వంటి పేర్లతో రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి అమల్లోకి తీసుకువస్తున్నట్లు ప్రకటించారని అన్నారు. దేశవ్యాప్తంగా ఈ చట్టాలకు వ్యతిరేకంగా నిరసన ప్రారంభమైందన్నారు. రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి న్యాయవాదులు ఆందోళన చేపడితే ముందు అందరూ న్యాయవాదుల సమస్య అనుకున్నారని తెలిపారు. తదుపరి పౌర సమాజం స్పందించాక ఎన్నికల్లో ప్రభుత్వ మార్పుకి దోహదం చేస్తుందన్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన మూడు కొత్త న్యాయ చట్టాలకు వ్యతిరేకంగా పౌర సమాజం స్పందించాలన్నారు. J N T U K professor doctor Alapati Srinivas, All India Lawyers Union జిల్లా కార్యదర్శి జీవి శ్రీ భాస్కర్ నాగజ్యోతిలు మాట్లాడుతూ కేంద్రం లా కమిషన్ గాని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా గాని ఏ విధమైన చర్చ చేయకుండానే కేవలం హోంశాఖ ఆధ్వర్యంలో ఈ చట్టాల రూపకల్పన చాలా దుర్మార్గంగా ఉందన్నారు. రాజద్రోహం సెక్షన్ గురించి తొలగించాలని సుప్రీంకోర్టు చాలాసార్లు చెప్పిందన్నారు. ఇప్పుడు దాని స్థానంలో దేశద్రోహం పేరుతో సెక్షన్ ఉందన్నారు. అదేవిధంగా ఎఫ్ఐఆర్ నమోదు విషయంలో కూడా బాధితులకు న్యాయం అందకుండా అవకాశం కల్పించారని పేర్కొన్నారు. మొత్తంగా పోలీసులకు విస్తృత అధికారాలు కల్పిస్తూ రాజ్యాంగ విరుద్ధంగా, ప్రజాస్వామ్య వ్యతిరేకంగా, మానవ హక్కులకు భంగకరంగా ఈ చట్టాలు రూపొందాయని అన్నారు. దీనిపై అనేక మంది సుప్రీంకోర్టులో రిట్లు వేశారని తెలిపారు. పౌర సమాజం స్పందించి మానవ హక్కులు, ప్రజాస్వామ్య హక్కులు కాపాడుకోవాలన్నారు. జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి వి రామారావు సదస్సు ఆహ్వానం పలుకగా R V N study circle convener N Govindarajulu వందన సమర్పణ చేశారు. జేవీవి సమత నాయకురాలు మంగతాయారు అభ్యుదయ గీతాలు ఆలపించారు.
కొన్ని నెలల క్రితం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఒక చట్టాన్ని అటువంటి మిత్రులందరికీ మనందరం కూడా ఒక రకమైన ఆలోచన ఉండేవాళ్ళం. ఒక కుటుంబంలో సభ్యులంటి వాళ్ళం. ఇదే హాల్లో మనమందరం కూడా ఇంతకుముందు ఈ చట్టాల విషయంలో చర్చలు చాలా చట్టాల గురించి జరుగుతుంటాయి. వాటి గురించి మనం అందులో మంచి చెడ్డల గురించి ఆలోచిస్తాం. దాన్ని వ్యతిరేకించాలి, ప్రజా వ్యతిరేక చట్టాలు వ్యతిరేకించాలి అన్న దాని మీద ఇక్కడ చాలా విపరీతమైనటువంటి చర్చ, పరిశీలన ఇదే హాల్లో జరిగింది.
దాంట్లో ప్రధానంగా మనం గమనించింది ఏమిటంటే, మనమందరం ఆలోచించాల్సింది, ఇంతసేపు అధ్యక్షుల వారు చెప్పారు, బీజేపీ ప్రభుత్వం వారు ఇలా చేస్తున్నారు, లేకపోలేదు. అంటే సైబర్ క్రైమ్స్ ఉన్నప్పుడు ఎలా చేయాలి, దానికి తగ్గ సెక్షన్లు యాక్ట్లు వచ్చేసాయి. ఈ వీడియోగ్రఫీ మీద వచ్చేసాయి, అలాగే ఫారెన్సిక్ మీద వచ్చినాయి. అన్ని రకాలుగా చట్టాలు చక్కగా ఉన్నాయి. కానీ పని కట్టుకుని ఇప్పుడు ఈ మూడు చట్టాలు తీసుకొచ్చి ప్రజలకి రుద్దడ ప్రజల మీద రుద్దడానికి ఉన్న ప్రధాన కారణం ఏంటి, వాళ్ళ యొక్క కుట్ర ఏంటన్న విషయాన్ని మాత్రం మనమందరం గమనించాలి. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఇంకోటి ఏంటంటే, కొత్త విషయం ఏంటంటే, ఇందులో ఇంకో వెసులుబాటు ఏంటంటే, ఒక గమ్మత్తైన సెక్షన్ కూడా పెట్టారు. అంటే కొన్ని చోట్ల జడ్జెస్ అమలు చేశారు. శిక్ష వేస్తే కొత్త రకం శిక్ష, జైలు, ఫైను, దాంతోపాటు కొత్త రకం శిక్ష చేర్చారు. అది ఏమిటంటే, ఆరు నెలల పాటు ఒక ఎన్జిఓలోకి వెళ్ళి కమ్యూనిటీ సర్వీస్ చేసి రావాలి, ఒక రూపాయి తీసుకోకుండా.